సో తెలంగాణలో మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయి, malkajgiri నుంచి పోటీ చేస్తారు etelarajender గారు కావచ్చు, లేదా సునీత మహేందర్ రెడ్డి, లక్ష్మారెడ్డి.
అవును అవును అవును.
సో ఎట్లా ఉండబోతుంది అన్న లొల్లి, ఎవరి మధ్యలో ఉండబోతుంది పోటీ?
ఖచ్చితంగా etelarajender భారీ మెజార్టీ తోటి ఈసారి గెలుస్తుండు. కాంగ్రెస్ కు బీజేపీకే తప్ప బీఆర్ఎస్ ఇక్కడ లేదు కాబట్టి దాని గురించి మాట్లాడే టైం వేస్ట్ చేసుకోవద్దు.
సో ఎందుకు etelarajender గెలుస్తారు? ఎందుకంటే గతంలో చూసుకుంటే 2 సార్లు కూడా ఓడిపోయిన పరిస్థితి ఉంది. సో ఎంపీగా ఎలా గెలుస్తారు అనుకుంటారు?
ఇప్పుడు చూసుకుంటే కాంగ్రెస్ నుంచి సునీతా నాయక్ మొన్న ఏమన్నదో మీరు లైవ్ లో చూసిరు, స్టోన్స్ వచ్చినాయి.
సునీత.
ఈయన మొన్నటి వరకు బీఆర్ఎస్ నుంచి ఉన్న అభ్యర్థి ఆయన ఇంతవరకు ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు, అసలు క్యాండిడేట్ ఎట్లా అంటాడో ఎవరికి తెలియదు. etelarajender Telangana కాదు ఓవరాల్ ఇండియా మొత్తం తెలుసు కాబట్టి ఆయన ఎలా పనిచేశాడనేది ప్రతి ఒక్కరు తెలుసు కాబట్టి ఖచ్చితంగా ఈసారి ఆయనకి భారీ మెజార్టీతో గెలిపించుకుంటారు.
Check, check, test 1, 2, test 1, check 1, 2, test,
normal గా ఇప్పుడు పరిస్థితి ఏంటంటే వేరే పార్టీ నాయకులు కావచ్చు, Revanth Reddy కావచ్చు, so అతను etelarajender అక్కడ స్థానికుడే కాదు, అలాంటిది ఎట్లా గెలుస్తాడు అని అంటారు.
1, test,
కరెక్టే. మన ఎవరు మంత్రి మన రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు,
రేవంత్ రెడ్డి.
test, test, check 1, 2,
స్థానికుడు కాదా? ఇంతకుముందు కూడా మల్లారెడ్డి, ఇంతకుముందు కూడా ఎంపీ ఆయనే కదా, ఆయన కూడా స్థానికుడు కాదు కదా. ఆయన ఆ మాట ఆయనకి ఒకసారి పరిశీలించుకోవాలి ఆయన ఒకసారి, అంతే.
ఎట్లుండబోతుంది అంటే ఇప్పుడు బీఆర్ఎస్ మాత్రం గురించి మాట్లాడంటారు, సో కాంగ్రెస్ సునీత మహేందర్ రెడ్డి వాళ్ళ స్థానికులేనే.
సునీత మహేందర్ రెడ్డి వీళ్ళు మన స్థానికులంటే కదా, వాళ్ళు కూడా కాదు కాబట్టి వాళ్ళు కూడా పోటీ లేనే లేరు ఎవరకు. etelarajender ఒక్కడే భారీ మెజార్టీతో గెలుస్తున్నాడు, ఈయనకు పోటీ ఎవరు లేరు.
ఎందుకని అంత ధీమాగా ఎందుకు అంటారు? అంటే etelarajender గురించి ఏం తెలుసు మీకు, అంత ధీమాగా ఎట్లా అంటారు?
ఆయన etelarajender ఆయనకున్న పేరు ఆయనకే ఉన్నది.
check 1, 2, hello, hello.
అందరికంటే ముఖ్యమైనది నరేంద్ర మోడీ గారు చేస్తున్న మన భారతదేశంలో చేస్తున్న అభివృద్ధిని చూసి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారు.